హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాధిక. ఈరోజు మేము పూర్ణాల ప్రాసెస్ చూపిస్తున్నాను. మేము గురు పూర్ణిమకి పూర్ణాలు వేసుకున్నాము, ఆ ప్రాసెస్ చూపిస్తున్నాను. మేము ముందుగా బియ్యము పప్పు నానబెట్టేసుకొని ఉంచుకొని రెండు గ్లాసుల పప్పు పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద పెట్టేసుకొని ఉడకపెట్టేసుకుంటున్నాము. రెండు గ్లాసుల పప్పుకి రెండు గ్లాసుల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మనం పప్పు ఎంతైతే తీసుకున్నామో బెల్లం కూడా కరెక్ట్ మెజర్మెంట్లో తీసుకోవాలి, ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుంది ఉండ ప్రాసెస్. ఇట్లా కొంచెం పప్పు ఉడికిన తర్వాత బెల్లం పెట్టేసుకుంటే మెత్తగా రెండు కలిసి ఉడికిన తర్వాత మంచిగా ఎనుపుకొని ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మనం పప్పు బియ్యం కలిపి మిక్సీ కానీ గ్రైండర్ కానీ వేసేసుకొని కొంచెం మరీ జారుగా కాకుండా గట్టిగా కాకుండా వేసుకొని మిక్సీ ఇలా చక్కగా రౌండ్గా వేసేసుకోవాలి. తోకలో ఈకలు రాకుండా కొంచెం కళాయి కూడా పెద్దది పెట్టుకొని నూనె నిండుగా పో పూర్ణం ఎప్పుడైనా నిండుగా మునిగేలాగా నూనె ఉంటేనే బాగుంటుంది. మొత్తం మునిగిపోవాలి పూర్ణం వేయగానే, ఒక పక్క కాలి ఒక పక్క కాలకుండా ఉండకూడదు. ఎందుకంటే పూర్ణం వెంటనే వేసిన వెంటనే తిప్పడానికి వీలుండదు కాబట్టి అలాగే కాలాలి. చిన్నగా కొంచెం కాలిన తర్వాత మాత్రమే తిప్పుకోవడానికి ట్రై చేయాలి, లేకపోతే విడిపోయి నూనె నిండా పప్పు వస్తుంది, పాడైపోతుంది నూనె అంతా. ఇట్లా చిన్నగా రౌండ్గా చేసుకొని చక్కగా నీట్గా వన్ బై వన్ తీసేసుకోవడమే. మంచి కలర్ వచ్చేదాకా ఉంచుకొని తీసేసుకుంటే చక్కగా బాగుంటుంది. ఈరోజు మేము కట్టెల పొయ్యి మీద వేసాం కాబట్టి ఇంకా మంచిగా వచ్చాయండి. చక్కటి వాతావరణంలో కూర్చొని బయట చేసాం. మా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అందుకనే బయట కొంచెం అంత గందరగోళంగా ఉన్నా అక్కడే పెట్టుకొని పొయ్యిలు చేసేసుకుంటున్నామండి వంట. మా కిచెన్ కూడా చూపించాను కదా, చాలా చిన్నగా ఉంటుంది. ఇప్పుడు అక్కడే ఎలాగోలా వంట చూసారు కదా ఎంత రౌండ్గా ఎంత మంచిగా వచ్చాయో పూర్ణాలు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మంచి వీడియోల కోసం నాకు సపోర్ట్ చేయండి. Thank you so much అండి. Thank you.